రవి సుధాకర వహ్నిలోచన రత్న కుండల భూషిణి, పరిమళంబుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి, అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, వెలయుగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలియ్యవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి.